శ్రీమాత్రే నమః. అందరికీ ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ఈరోజు మన ఛానల్లో క్షీరాబ్ది ద్వాదశి పూజ గురించి తెలుసుకుందాం. ముందుగా తులసి పూజ విశిష్టత ఏంటో తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో తులసి పూజకి విశిష్ట స్థానం ఉంది. తులసి చెట్టు లేని ఇల్లు ఉండదంటే అది అతిశయోక్తి కాదు. ముఖ్యంగా కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున కానీ సంధ్యా సమయంలో కానీ తులసి మొక్క వద్ద దీపం పెట్టడంలో మన సాంప్రదాయంలో ఒక భాగం. తులసికి ఎందుకు ఇంత పవిత్రత? అసలు తులసికి ఎందుకంతటి పవిత్రత వచ్చిందంటే, తులసి మధ్య భాగంలో ఉండే కాండలో సమస్త దేవీ దేవతలు, అగ్రభాగమందు 4 వేదాలు, మూలంలో సర్వతీర్థాలు ఉన్నాయని శాస్త్రవచనం. అందుకే తులసి మొక్క వద్ద దీపం ఉంచి నమస్కారం చేసేటప్పుడు ఈ శ్లోకాన్ని తప్పక చదువుకోవాలి. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాస్య తులసీ త్వాం నమామ్యహం అని చెప్పి నమస్కరించుకోవాలి. ఆషాఢమాస శుక్లపక్ష ఏకాదశి నాడు యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుక్ల ఏకాదశి నాడు మేల్కొంటాడని పురాణాల వచనం. ఉత్థాన ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేల్కొని బ్రహ్మతో కలిసి తన ప్రియురాలైన తులసి ఉండే బృందావనంలోకి ద్వాదశి నాడు ప్రవేశిస్తాడు. కనుక కార్తీక శుద్ధ ద్వాదశి రోజున క్షీరాబ్ది శయన వ్రతాన్ని ఆచరించి తులసిని మరియు విష్ణువును పూజించి దీపారాధన చేయడం వలన దీర్ఘ సౌభాగ్యత్వం ప్రాప్తించి సుఖ సంపదలు, ఐశ్వర్యం కలుగుతాయని స్మృతి కౌస్తుభం పేర్కొన్నది. ఇక క్షీరాబ్ది ద్వాదశి రోజునే తులసి కళ్యాణం ఎందుకు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం కాలనేమి కుమార్తె బృందను జలంధరుడు పెళ్లాడతాడు. బృంద అందగత్తయే కాకుండా మహాపతివ్రత. ఈ జలంధరునికి చావు లేకుండా వరం ఉంటుంది. ఏ రోజైతే తన భార్య బృంద తన పాతివ్రత్యాన్ని కోల్పోతుందో ఆ నిమిషంలోనే జలంధరుడు మరణించేలా శాపం ఉంటుంది. జలంధరుని సంహారం రాక్షస దర్పంతో లోకాలను పీడించే జలంధరుడు గర్వాన్ని అణచడానికి శ్రీహరి పూనుకుంటాడు. ఒకసారి జలంధరుడు మితిమీరిన గర్వంతో శివుని మీదకు దండయాత్రకు బయలుదేరుతాడు. అదే అదునుగా భావించి లోకకంటకుడైన జలంధరుని సంహరించడానికి శ్రీ మహావిష్ణువు జలంధరుని రూపం దాల్చి బృంద పాతివ్రత్యాన్ని అపహరిస్తాడు. బృంద పాతివ్రత్యంతో ఇన్నాళ్ళు ప్రాణాలు కాపాడుకున్న జలంధరుడు పరమశివుని చేతిలో
హతుడవుతాడు.
ఈ ఘోరము వల్ల బృందాదేవి శ్రీ మహావిష్ణువును శపించెను. బృందాదేవి శాపము వల్ల లోకానికి మహోపకారం జరిగి శ్రీ మహావిష్ణువు సాలగ్రామ రూపమును ధరించినది ఈ మహోత్కరమైన రోజే. ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శివకేశవ అభేదంగా ఉదయం శ్రీ మహావిష్ణువు కార్తీక దామోదరునిగా భావించి పూజలను చేసి, సాయంత్రం తులసి, ఉసిరి మొక్కలను సభక్తి పూర్వకంగా పూజలు చేసి సాలగ్రామ దీపదానములను చేయుట వలన గత జన్మలలో చేసిన పాపరాశి ధ్వంసం అవుతుందని ప్రతీతి. క్షీరాబ్ది ద్వాదశి పూజ లేదా క్షీరాబ్ది శయన వ్రతం లేదా కార్తీక శుద్ధ ద్వాదశి వ్రత విధానాన్ని ఏ విధంగా జరుపుకోవాలో మంత్రపూర్వకంగా కింద డిస్క్రిప్షన్లో పీడిఎఫ్లో వివరణతో తెలుపబడినది. మా ఛానల్ని కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.